వాటర్ మెలన్ తెచ్చుకున్నాము, ఇప్పుడు కట్ చేసుకుంటాము చూడండి. Okay, it's a watermelon. Ton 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 టడన్ టన్ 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 టన్. మేమే మా షాప్లోన కొనుక్కున్నాము, అంటే మా అక్క వాళ్ళు పెట్టారు. మళ్ళీ ఇలాగా అలా కాదురా, దించు దించు. అలా కాదు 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 కాదు, ఆగాగు, తిప్పు. ఇటు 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 తిప్పు, ఇక్కడ ఎల్ షేపు పళ్ళెం తిప్పుకోరా.
ఎల్ షేపే తీస్తాను, ఉండొచ్చు కదా.
ఇక్కడ ఇక్కడ తీ చాలు, ఇక్కడికి ఇలాగ తీసేస్తే సరిపోద్ది. ఇట్రా, అటు తిప్పుకో మళ్ళీ. ఇక్కడే తీ మళ్ళీ, ఇక్కడ తీయొచ్చు కదా ఈ చివర.
ఇంకా సాకుమైంది.
ఎంతవరకు వస్తే వేడి. అబ్బా అంతే అంతే అంతేరా. అయ్యో ఇంతవరకు వస్తువు నువ్వు, అంత తీసి తెలగ మురళి నువ్వు. ఎగస్ట్రాలు ఎక్కువే నీకు. పెద్ద తీస్తాడు ఫ్రెండ్స్ వీడు.
ఇంకా
బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా కప్ప బబ్బబ్బబ్బబ్బా వాటర్ మెలన్ కిందకి వెళ్ళిపోకరా నువ్వు. ఏడవుతుంది ఏడవుతుంది. చాలు ఇప్పుడు తీయ. ఇప్పుడు నోరు కప్ప, ఇప్పుడు కప్ప వస్తుంది చూడు. మళ్ళీ కప్ప తీద్దామా. మళ్ళీ బ్యాక్ బ్యాక్ బ్యాక్, మళ్ళీ బ్యాక్ బ్యాక్ బ్యాక్, మళ్ళీ మళ్ళీ back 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 back. అబ్బా మళ్ళీ ఎంత బాగుంది. Back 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 back
సింహాసనం మీద కూర్చున్న రాజు,
తీసి.
నేను రాజుని రా.
ఇది పిన్నాలి. రాజు సింహాసనం మీద కూర్చున్న రాజు. ఇది కిందన పెట్టి, ఇది దీనికి ముచ్చుకవర్లు పెట్టి, ముచ్చుకవర్ పెట్టి, ముచ్చుకవర్ ఏది?
ఏ ముచ్చుకోవాలి ఏంటి?
ముచ్చుకవర్లోనే తెచ్చిండ్రు ఏదో, ఇందులోనే ఉంటుంది ముచ్చుకవర్, ఇందులో
అరే నీరు జల్లేసి రా, ఎందుకు ముచ్చుకోవాలి పని చేసి కొన్ని పెడదాం.
కింద పెట్టు. తన తన మళ్ళీ అలాగొద్దురా, ఇలాగే తీయి, ఎక్కువ వస్తాయి.
బకీర్
అలాగో దిల్లలకు తీయొచ్చు కదా, అలాగా కింద ఎందుకు ఇచ్చేసేయాలి. మొత్తం మేమే తినాలి. మళ్ళీ ఇల్లు చిన్నది తీసుకోవచ్చు కదా.
అబ్బా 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 అబ్బా, మామూలుగా లేదు మళ్ళీ, మామూలుగా లేదు. సూపరే. ఇదో ఈ మీద మొక్క తీసివచ్చు కదా, మళ్ళీ పగిలిపోయింది కదా మొక్క, మనం కాయ తెచ్చినప్పుడు సిదిగిపోయింది కదా. వస్తుందా? పెద్ద చేయరా, పెద్ద మొక్క కోయరా. అవును, మామూలుగా లేదు, కోసేస్తుంది. అమ్మా వాటర్ మెలన్, వాటర్ మెలన్, పచ్చిపండు పచ్చిపండు రా రాయమ్మా. మళ్ళీ కొయ్యరా అమ్మమ్మ, కొయ్య వదిలే మళ్ళీ.
అది తీసి అయిపోద్ది కదా గుదురు.
కొయ్యు కొయ్యి కొయ్యలే, జ్యూస్ చేయకు,
గుదురు తీసి బాగుంటుంది కదా. మరి జ్యూస్ కానీ ఇది ఎలాగొచ్చింది.
కొయ్యలే నువ్వు కోసి. ఇటు కూర్చో, అటు వెళ్ళమ్మ, అక్కడికి అక్కడ కూర్చో, అటు బాగా కూర్చో. పండు పచ్చిపండు బాగుంది, తీగుందా? మళ్ళీ నాకు కొయ్యరా, కొయ్యు బాగా కొయ్యరా, బాగా కోస్తే బాగుంటుంది. అమ్మ వంపేస్తాను బే, నువ్వు కారిచేస్తాను బో, తేప కారిచేసినట్టు కారిచేస్తాను బో.
మొక్కలు ఇరిగిపోతున్నాయి.
పర్లేదులే,
ముందు తినొచ్చు కదా,
పర్లేదు తింటానులే.
ముందు తినిగా.
తిన్నుగు.
పెట్టు.
పిక్కల పళ్ళెంలో వేసుకోయమ్మా. వీళ్ళిద్దరు చూసారా, మామూలుగా తినట్లేదు, నేను కూడా తింటాను.
బాగుంది. ఇవి ఉంది.
చాలా తీయగా ఉంది. మళ్ళీ ఇంకోటి కొయ్యరా నీలిమాకి.
త్వరగా నీరైపోతున్నా.
నీలిమా రన్ అవుతుందా? మెల్లికి తినమ్మా.
నువ్వు కోసుకున్నావు. బాగుంది. మీరు కూడా పుచ్చకాయలు తినండి, బాగుంటుంది. బాగా కనిపిస్తుంది చెల్లి.
మొక్కుండు కొంచెం.
పోయినా మనకి. నువ్వు మొక్కన్నా తిన్నా సార్. అటు చూడు మళ్ళీ. చూడు అమ్మమ్మ చూడు ఎలాగుంది. కొన్ని అమ్మమ్మ చూడు ఎలాగుంది, అది కారిపోతుంది. కొన్ని తినమాలే. నువ్వు అదే కూడా అందుకే
ఇది బొడ్డ తిట్టాం.
కేజీ 30 రూపాయలు. 6 కేజీలు ఉంది ఇది. మన దగ్గర ఫ్రిడ్జ్ లేదు.
విద్యుత్ చెక్కలు వెళ్ళిపోతాయి.
కొండలు కోసమ్మా. అమ్మ నేను కోస్తాను. నేను చూడే కోస్తాను.
Happy birthday to
Happy birthday to you, happy birthday to you. అదమ్మా, ముక్కలు తీయమ్మా. Happy birthday to you. ఒరే.
జై శ్రీరామ్.
నాకు కేక్ పెట్టలేదు రా, అదే నాకు పండు పెట్టలేదు.
ఏమైందిరా నువ్వు అలిగా ఉంది? నువ్వు నాకు కేక్ పెట్టలే. ఓ మురళి. సరిపోతుందమ్మా ఇది.
సరిపోతుంది.
దక్కానేమో ఇప్పుడు చేస్తా అయిపోతా బాల్ పెట్ట.
వీళ్ళిద్దరు తినేస్తాను. పిచ్చిలు చేశాను నువ్వు.
నేనేనరా కట్ చేసాను. ఇవ్వు నీళ్ళు మాకు ఇవ్వు.
చూడు ఎంత నీరు వేస్ట్. పట్టుకోండి అమ్మా.
ఊసిందిరా.
నేనే చెల్లి అచ్చి అని వస్తుందిరా పండుకి.
నీకు పని అనుకో.
నీళ్ళు పతియా.
ఏ తుడుచుకుంటాం నీళ్ళు ఒలిగిపోతే.
నువ్వు మరి తినవు కదా.
Happy birthday to you.
తినండి తినండి. మేమైతే తినేసాము. గబగబ తినాలి. చూడు పెద్దమ్మ చూడు ఎలా తింటుంది వాటర్ మెలన్. అదే పెద్ద చికెన్ మటన్ కాదు, మింగి తేలిపోద్ది. స్టైల్ కొడుతుందిరా. మీరు కూడా ఉండరా. ఒరే పెద్దమ్మ మురళి అమ్మమ్మ చూడరా.
బాబా
ఈడు చూడండి మరి ఘోరం. ఈడు ఊరు ఎంత టాలెంటెడ్గా ఉన్నారు.
బాబా
మళ్ళీ ఎంత వేసిరా ముక్కలు కొయ్యి మళ్ళీ అది.
ఇదే
అది ఇక్కడెక్కడ ముక్కలు కొయ్యి, కొయ్యరా ముక్కలు అలాగా లోపల చిన్నవాళ్ళగా అలాగా చాలా నీట్గా ఉండాలి.
తినేసి చూసా.
జై శ్రీరామ్.
నీళ్ళు కొన్ని ఓకే.
ఎప్పుడు ఇలా కింద వెళ్ళి కొయ్యి మళ్ళీ అది.
తెల్ల పిక్కలేటన్నది నల్ల పిక్క.
అది మళ్ళీ పై పైన కొయ్యి మళ్ళీ పై పైన తెత్త అటు నుండి తెత్త పై పైన అటు నుండి రా. ఇప్పుడు అవతలకి వెళ్ళు, అవతలకి వెళ్ళి పైన తెత్త కోసుకోండి రా. ఇప్పుడు నీ కొయ్యరా ముక్కలు అక్కడికి గట్టిగాను. అది కట్ అవ్వలే. ఓకే ఇప్పుడు కట్ అయింది చూడు. ఇప్పుడు తిను. పాపం అంత భ్రాంతి ఏనా.